అందరికీ నమస్తే. అసలు పూలు పూయని కాగడ మల్లె కూడా ప్రతిరోజు పూలు పూసేలాగా నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నాను, ఎటువంటి fertilizers ఇచ్చానో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూస్తూ ఉండండి. ఈ వీడియోలో నేను అప్డేట్స్ చెప్పబోతున్నానండి. జనవరి ఫిఫ్త్ నుంచి ఈ రోజు వరకు నేను తీసుకున్న జాగ్రత్తల గురించి మొత్తం నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మీకు ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది, తప్పకుండా పూర్తిగా చూస్తూ ఉండండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా సరిగ్గా చూడట్లేదు. మరి వీడియో నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు రీచ్ అవుతుంది. అలాగే నేను చెప్పిన కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల పది మందికి రీచ్ అవుతుంది కాబట్టి ఇలాంటి మంచి వీడియోస్ అందరికీ స్ప్రెడ్ అవ్వాలంటే మర్చిపోకుండా లైక్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్న కాగడ మల్లె మొక్క నేను నవంబర్ ఫస్ట్ వీక్లో తీసుకున్నాను. అయితే తీసుకున్న దగ్గర నుంచి గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టాను అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో సరిగ్గా సన్లైట్ రాదు కాబట్టి మొక్క చాలా డల్గా ఉండింది, గ్రోత్ అంటూ అసలు లేనే లేదు. జనవరిలో ఈ మొక్క నేను టెర్రస్ పైకి షిఫ్ట్ చేశాను. షిఫ్ట్ చేసిన తర్వాత ప్రూన్ చేశాను అనమాట. అంటే కొమ్మ చివర్లలో కట్ చేశాను. ఈ వీడియో క్లిప్ వచ్చేసి జనవరి ఫిఫ్త్ రోజున తీయడం జరిగింది. జాగ్రత్తగా గమనించండి. ప్రూన్ చేసిన తర్వాత లైట్గా చిగుళ్ళు రావడం అనేది స్టార్ట్ అయ్యాయి. కానీ మొక్క ఇప్పటికీ కూడా చాలా డల్గా ఉందన్నమాట. ఎప్పుడైనా సరే మొక్క సరిగ్గా పెరగాలంటే వాటికి సన్లైట్ కూడా చాలా అవసరం. అలా సన్లైట్ ఉంటేనే అవి చక్కగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని హెల్తీగా హ్యాపీగా ఉంటాయి. మనం ఎన్ని fertilizer ఇచ్చినా కానీ సన్లైట్ సరిగ్గా లేకపోతే వాటి గ్రోత్ అంటూ అసలు ఉండనే ఉండదు. వాటితో పాటుగా వాటర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి. జనవరి నెల చలికాలం కాబట్టి ఎక్కువగా వాటర్ ఇస్తే మళ్ళీ ఫంగస్ వస్తుందని పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ వచ్చాను. మొక్కకి వాటర్ చాలా అవసరం అండి. ఎక్కువైనా తక్కువైనా కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి పైన సాయిల్ కొంచెం డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండండి. అంతేకాకుండా ఇలా ప్రూన్ చేసిన తర్వాత నేను ఫస్ట్ fertilizer ఏమి ఇచ్చానంటే mustard cake liquid fertilizer ఇచ్చాను. అంటే ఆవాల చెక్క పౌడర్తో చేసిన లిక్విడ్ fertilizer ఇచ్చాను. ఇది ఇచ్చిన తర్వాత మొక్క చాలా హెల్తీగా పెరగడం స్టార్ట్ అయింది. నేను ఇంతవరకు వీటికి ఎటువంటి సాలిడ్ fertilizer కూడా ఇవ్వలేదు. ఎందుకంటే నవంబర్లో తెచ్చిన మొక్క కాబట్టి ఆ సాలిడ్ fertilizer అయితే మొక్కకి సరిపోయింది. ఇంకా రెగ్యులర్గా లిక్విడ్ fertilizer అంటూ ఇస్తూ వచ్చాను. ఇలా fertilizer ఇచ్చిన తర్వాత ఇంకా కొత్తగా చిగులు రావడం అనేది మొదలైంది. ఎప్పుడైనా సరే ప్రూన్ చేసిన తర్వాత కొత్తగా చిగులు రావాలి, మొక్కలు పచ్చగా ఉండాలంటే మాత్రం ఇలాంటి మస్టర్డ్ కేక్ లిక్విడ్ fertilizer అనేది ఇవ్వండి. తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని మాత్రం గుర్తుంచుకోండి. చాలా చక్కగా మీకే రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
ఇలా fertilizer ఇచ్చిన తర్వాత నేను ఇంకొక చిన్న పని కూడా చేశానమాట. అదేంటంటే సాయిల్ అనేది లూజ్ చేశాను. సాయిల్ని మనం రెగ్యులర్గా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా లేదంటే వన్ మంత్కి ఒకసారైనా సరే ఇలా లూజ్ చేస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల ఫంగస్ నుంచి మనము మొక్కని కాపాడుకోవచ్చు. చక్కగా ఏరేషన్ కూడా జరుగుతుంది. ఎటువంటి ఫంగస్ కూడా మొక్కని అంత ఈజీగా అనేది అటాక్ అనేది చెయ్యదు. అంతేకాకుండా మనం ఇచ్చిన లిక్విడ్ fertilizers అనేది రూట్స్ వరకు చాలా చక్కగా రీచ్ అవుతాయి కాబట్టి ఇలా సాయిల్ అనేది లూజ్ చేస్తూ ఉండండి. ఇలా చేసిన తర్వాత నేను మాగిన అరటిపండు ఉంటుంది కదా, అదేనండి మెత్తబడిపోయి కొంచెం నీరు గారిపోయి అరటిపండ్లు ఉంటాయి కదా, వాటిని బయటపడేయకుండా నేను ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి మట్టిలో పెట్టేశాను. ఇలా పెట్టడం వల్ల స్నేల్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, ఈ బనానా తినడానికి అవి చక్కగా వస్తాయి. అదొక ట్రాప్గా పనిచేస్తుంది. మీరు కావాలంటే ఈ టిప్ని ఫాలో అవ్వండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. అయితే నాకు స్నేల్స్ తోటి ఎటువంటి ప్రాబ్లం లేదు కాబట్టి నేను ఇప్పుడు అలా చేయట్లేదు. చిన్న గుంత తీసి కొంచెం స్టెమ్కి దూరంగా ఈ బనానా పీస్ని అందులో పెట్టేసి మళ్ళీ పైన నుంచి మట్టితో కవర్ చేశాను. ఇలా చేయడం వల్ల ఇది స్లోగా డీకంపోజ్ అయ్యి ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ మొక్కకు అనేది అందిస్తూ ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ కనిపించిందండి. ఎర్త్ వామ్స్ అయితే చాలా చక్కగా ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. బనానాస్ అయితే అవి చాలా ఇష్టపడతాయి. ఏదైనా సరే స్వీట్ ఫ్రూట్ అయినా లేదంటే బెల్లమైనా సరే ఎర్త్ వామ్స్కి ఇస్తూ ఉండండి. వాటి క్వాంటిటీ కూడా చక్కగా పెరుగుతుంది. అలా పెరగడం వల్ల మట్టి వాల్యూ అనేది అంటే ఫర్టిలిటీ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా నేను లిక్విడ్ fertilizer అనేది ఇచ్చానమాట. ఆ లిక్విడ్ fertilizer ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళు. బియ్యం కడిగిన నీళ్ళని నేను త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకొని వీటి నార్మల్ వాటర్లో వేసి డైల్యూట్ చేసే మొక్కలకి అనేది ఇచ్చాను. బియ్యం కడిగిన నీళ్ళు మొక్కలకి చాలా మంచిదండి. ఎన్పికే ఉంటుంది, మట్టి బలాన్ని పెంచుతుంది. ప్రతి ఒక్కరు ప్రతి రెండు రోజులకు ఒకసారైనా సరే బియ్యం కడిగిన నీళ్ళని అన్ని మొక్కలకి ఇస్తూ ఉండండి. వీటిని ఇలా నార్మల్గా వాటర్లో వేసి కలుపుకొని ఇవ్వచ్చు, లేదంటే వేరే ఫర్టిలైజర్స్లో కూడా మిక్స్ చేసి ఇవ్వచ్చు. నీళ్లకు బదులుగా ఇలా బియ్యం కడిగిన నీళ్ళని కూడా మొక్కలకి అనేది ఇస్తూ ఉండండి. మీరు వీటిని కావాలంటే మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఆకుల ద్వారా కూడా ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ అనేది మొక్క చాలా చక్కగా తీసుకుంటుంది. ఇలా fertilizers ఇచ్చిన తర్వాత నేను పప్పు, మినపప్పు, బియ్యం కడిగిన నీళ్ళు ఈ అన్నిటినీ కలిపేసి త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకొని నార్మల్ వాటర్లో వేసి డైల్యూట్ చేసి ఆ వాటర్ను కూడా మొక్కకి ఇవ్వడం జరిగింది. ఇలా నేను ఎన్ని రోజులకు ఒకసారి లిక్విడ్ fertilizer ఇచ్చానని డౌట్ వస్తూ ఉంటుంది కదా, ఒక ఫైవ్ డేస్కి లేదంటే వన్ వీక్కి గ్యాప్ ఇస్తూ వచ్చానమాట. రెగ్యులర్ కూడా ఏమి ఇవ్వలేదండి, నేను మీకు వీడియోలో చూపించే fertilizers మాత్రమే ఇస్తూ వచ్చాను.
అలా ఆ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత పుల్లటి మజ్జిగ ఇచ్చానండి. ఎందుకంటే పుల్లటి మజ్జిగ మొక్కలకి చాలా అవసరం. మొగ్గలు రాలిపోకుండా ఉండడానికి, మొక్కలు చాలా హెల్తీగా బ్రతకడానికి పుల్లటి మజ్జిగ నేను చక్కగా ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకొని వీటిని కూడా నార్మల్ వాటర్లో వేసి డైల్యూట్ చేసి ఆ తర్వాత మొక్కలకి అనేది ఇవ్వడం జరిగింది. చాలా చక్కటి రిజల్ట్ కనిపించింది. ఇది ఇవ్వడం వల్ల మొక్కలు ఇంకా త్వరగా ఇలా చిగులు రావడం అనేది, మొక్కలు రావడం అనేది స్టార్ట్ అయిందనమాట. ఇలా ప్రూన్ చేసిన తర్వాత మస్టర్డ్ కేక్ లిక్విడ్ fertilizer ఇస్తూ ఉంటే చిగుళ్ళు వస్తాయి. చిగుళ్ళు వచ్చిన తర్వాత మొగ్గలు కూడా రావడం అనేది జరుగుతుంది. అలా మొగ్గలు వచ్చినప్పుడు బనానాతో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా లేదంటే ఏదైనా బనానాకి సంబంధించిందైనా మనం ఇస్తూ ఉన్నామనుకోండి, ఇలా మొగ్గలు రావడం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. చూసారా, మొగ్గలు కాస్త పువ్వులుగా మారిపోయాయి. అంటే ఇక ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. ఇదే టైంలో మనము వీటికి చక్కటి న్యూట్రియంట్స్తో కూడిన లిక్విడ్ fertilizers అనేది ఇస్తూ ఉండాలి. అలా ఇస్తూ ఉంటేనే చిన్న పాట్లో, చిన్న బకెట్లో కూడా చిన్న మొక్కకైనా సరే ఎక్కువగా పూలు అనేది పూస్తూ ఉంటుంది. మరి అలా పువ్వులు ఎక్కువగా పూయడానికి నేను ఇచ్చిన నెక్స్ట్ ఫర్టిలైజర్ ఏంటంటే బియ్యం కడిగి నీళ్ళలో అరటిపండు తొక్కలు వేసి ఫర్మెంట్ చేసి వాటిల్ని నేను మొక్కలకి అనేది ఇచ్చాను. అయితే ఇంతకుముందు చెప్పినట్టుగా కొంచెం ఫర్టిలైజర్ అనేది స్ట్రాంగ్గా ఇవ్వాలి కాబట్టి నేను వీటిలో కాఫీ పౌడర్ అనేది కలుపుకున్నాను అనమాట. కాఫీ పౌడర్ సాయిల్ అనేది ఎసిడిక్గా మారుస్తుంది. ఇందులో నైట్రోజన్ ఉంటుంది. బనానా పీల్స్లో కూడా పొటాషియం ఉంటుంది. బియ్యం కడిగి నీళ్ళలో ఎన్పికే ఉంటుంది. మొక్కల బలానికి ఇవన్నీ చాలా అవసరం కాబట్టి నేను ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి మొక్కకనేది ఇచ్చాను. ఇది ఇచ్చిన తర్వాత మీరే చూడండి, గ్రోత్ అనేది చాలా చక్కగా ఉండిందండి. మొక్క అయితే చాలా గ్రీన్గా మారిపోయిందనమాట. ఎందుకంటే మొక్కకు కావాల్సిన దాదాపు అన్ని పోషకాలు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్లో ఉన్నాయి. మీకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ఈ ఫర్టిలైజర్ని కేవలం ఈ మొక్కకే ఇవ్వాలండి, వేరే మొక్కకి ఇవ్వచ్చా లేదా అని అడుగుతూ ఉంటారు కదా. ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చండి. పూల మొక్కల దగ్గర నుంచి పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు, అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. అయితే ఆకుకూరలకు మాత్రం అవసరం లేవు. ఇది చాలా మంచి ఫర్టిలైజర్. ఇందులో మొగ్గలు రాలిపోకుండా ఈ ఫర్టిలైజర్ కాపాడుతుంది. అంతేకాకుండా పువ్వులు అనేది మంచి కలర్తో, మంచి సైజ్తో ఎక్కువగా పూస్తాయి అన్నమాట. మీకు రిజల్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదిగోండి చూడండి, అసలు పూలు పూయని మొక్క సైతము ప్రతిరోజు పూలు పూసేలాగా చేశాను. మొగ్గలు చూసారు కదా, ఎన్ని మొగ్గలు వచ్చాయో. పువ్వులు కూడా చూడండి, వైట్ కలర్లో ఎంత చక్కగా ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. ఇప్పటికీ కూడా మొక్క చాలా చిన్నదే, కానీ పువ్వులు మాత్రం ప్రతిరోజు పూస్తూనే ఉన్నాయన్నమాట. లైట్గా స్మెల్ వస్తూ చూడడానికి వైట్ కలర్లో ఎంత చక్కగా ఉంది మొక్క కూడా. చిన్న పాట్స్లో కూడా మనం టెర్రస్ పైన పెట్టుకొని చక్కగా పెంచుకోవచ్చండి. పెద్దగా కేర్ కూడా అవసరం లేదు.
నా విషయానికి వస్తే మాత్రం వేరే మొక్కల కంటే కూడా ఈ మొక్కను పెంచడం నాకు చాలా ఈజీ అనిపించింది. కాకపోతే వీటికి అప్పుడప్పుడు కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలన్నమాట. అవి ఏంటంటే ఇలాంటి వీడ్స్ వస్తూ ఉంటాయి, అంటే కలుపు మొక్కలు వస్తూ ఉంటాయి. వాటిని అలానే వదిలేయకూడదు. అలా వదిలేసారనుకోండి అవి పెరిగిపోతూ ఉంటాయి, పెద్ద మొక్క అనేది డల్ అయిపోతూ ఉంటుందన్నమాట. మనం ఇచ్చే పోషకాలన్నీ ఈ వీడ్స్ తీసుకుంటూ ఉంటాయి కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. అంతేకాకుండా సాయిల్ అనేది లూజ్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు అనేది పాటిస్తూ ఉండాలి. ఇలా ఇచ్చిన తర్వాత నేను ఇంకొక fertilizer కూడా ఇచ్చాను, ఎప్సమ్ సాల్ట్. అదేనండి మెగ్నీషియం సల్ఫేట్. ఇది కూడా మొక్కలకి అవసరమే, కానీ ఎక్కువగా మాత్రం అవసరం పడదు. నెలకి ఒక్కసారైనా లేదంటే మొక్కలకి అవసరం పడినప్పుడు మాత్రమే ఈ fertilizer అనేది ఇస్తూ ఉండాలి. ఇది ఎలా ఇవ్వాలంటే లీటర్కి ఒక స్పూన్ వరకు తీసుకొని వీటిని చక్కగా మట్టిలో కలిపి ఇవ్వాలి. అలాగే మొక్కల పైన కూడా స్ప్రే చేయాలన్నమాట. ఇది ఎక్కువగా ఇవ్వడం వల్ల మట్టి పీహెచ్ వాల్యూ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి వీలైనంత వరకు మొక్కకి అవసరమైనప్పుడు మాత్రమే ఇస్తూ ఉండండి. ఇంకా చివరిగా రీసెంట్గా ఇచ్చిన లిక్విడ్ fertilizer ఏంటంటే ఎండిపోయిన నిమ్మకాయల్ని మిక్సీ జార్లో వేసి ఇలా పేస్ట్గా మార్చి లిక్విడ్ రూపంలో మొక్కలకి అనేది ఇచ్చేసాను. అంటే ఈ పేస్ట్ని నేను ఫైవ్ లీటర్స్ వరకు వాటర్ తీసుకొని అందులో వేసి డైల్యూట్ చేసి మొక్కలకి అనేది ఇచ్చేసాను. ఇది కూడా చాలా చక్కగా వర్కౌట్ అయింది. ఈ వీడియోలో నేను కాగడ మల్లె మొక్కకి ఇనిషియల్ స్టేజెస్ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇచ్చిన లిక్విడ్ fertilizers గురించి డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే వీటి గురించి అన్నీ నేను వీడియోస్ చేశాను, మీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. మరి రిజల్ట్ చూపిస్తాను కదా, ఇదిగోండి రిజల్ట్. అసలు పూలు పూయని మొక్క సైతము ప్రతిరోజు కూడా ఆపకుండా పూలు పూసేలాగా నేను ఎలాంటి కేర్ తీసుకున్నాను, ఎలాంటి fertilizer ఇచ్చానో కూడా చెప్పాను కదా. నేను చెప్పిన టిప్స్ మీరు పాటిస్తే మీకు కూడా ఇలానే ప్రతిరోజు పూలు అనేది పూస్తూ ఉంటుంది. ఇక్కడ నేను ఒకటే ఒక చిన్న పని ఎక్స్ట్రా చేశానండి. అదేంటంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను. వీటికి పెస్ట్ కూడా ఏది అటాక్ అవ్వలేదు. కాకపోతే మిగతా మొక్కలకి స్ప్రే చేసినప్పుడు వీటికి కూడా స్ప్రే చేశాను అనమాట. ఎందుకంటే పెస్ట్ అటాక్ అవ్వకుండా ఉండాలని ఒక్కసారి మాత్రమే నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేయడం జరిగింది. మీకు చూపించిన లిక్విడ్ fertilizers మాత్రమే ఇచ్చానండి. ఇంకా వేరే ఏ సాలిడ్ ఫర్టిలైజర్ ఇంకా లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వనే లేదు. అయితే ఇక్కడ పూలు పూసిన తర్వాత మరికొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. మీకు వీలైతే కొంచెంగా సాలిడ్ కంపోస్ట్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత చక్కగా ఎండిపోయిన పూలు అవన్నీ ఉంటాయి కదా, వాటిని మళ్ళీ కట్ చేసి ప్రూన్ చేయండి. అలా చేసిన తర్వాత ఇక్కడ నేను చూపించబోయే లిక్విడ్ fertilizer అనేది ఇవ్వాలన్నమాట. ఇక్కడ ఈ లిక్విడ్ fertilizer అనేది ఇప్పుడు ప్రాసెసింగ్లో ఉంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎప్పుడు ఇవ్వాలి మొక్కకి, ఎలా ఇస్తే మంచి రిజల్ట్ కనిపిస్తుందో కూడా నేను ఒక వీడియో చేస్తాను. ఇలా మీరు ప్రతి ఒక్క మొక్కకి ఈ ఫిబ్రవరి మంత్ అన్నా లేదంటే మార్చ్ మంత్లో అయినా సరే ఈ లిక్విడ్ fertilizer అనేది ఇవ్వాలన్నమాట. ఇందులో నేను వాటర్లో mustard cake powder, Neem cake powder, seaweed granules, Epsom salt వేసి ఫర్మెంట్ చేసుకుంటున్నాను. ఈ ఫర్మెంట్ చేసుకున్న తర్వాత ఇలా ప్రూన్ చేసిన తర్వాత మొక్కలకి అనేది ఇస్తానన్నమాట. అలా ఇవ్వడం వల్ల కొత్త చిగుళ్ళు, కొత్త మొగ్గలు, కొత్త పువ్వులు అనేది వస్తూ ఉంటుంది. మరి వాటి గురించి డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. వాటితో పాటుగా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.